నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం నీతిమంతులే శక్తిమంతులు. మనకు అందించిన వారు వెంకట్ గరికపాటి గారు, వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. అధర్మవర్తనులు భోగభాగ్యాలను అనుభవిస్తూ ఉండడం చూసినప్పుడు చాలామంది ఆలోచనలో పడుతుంటారు. వాళ్లకు పెద్ద ప్రయత్నం లేకుండానే ధనం సంప్రాప్తిస్తుంది. అనుకోకుండా భూలాభము కలుగుతుంది. వ్యాపారాల్లో అదృష్టం వరిస్తుంది. ధర్మాత్ములు, నీతిమంతులు ఎన్ని ప్రయత్నాలు చేసినా కొన్ని పర్యాయాలు విజయం లభించదు. వారి ఆశయం సిద్ధించదు. ఎందుకిలా? లోకంలో ప్రత్యక్షంగా కనిపిస్తున్నా ఏమాత్రం కొరుకుడు పడని విషయాల మీద మనకే కాదు, సాక్షాత్తు పాండవాగ్రజుడు, ధర్మానికి ప్రతిరూపమైన ధర్మజుడికే సందేహం వచ్చింది. భీష్ముడి దగ్గర దాన్ని ప్రస్తావిస్తూ, తాత, ధర్మం గొప్పది కదా, కానీ ఈ సమాజంలో జరుగుతున్న విషయాలు నాకు అర్థం కావడం లేదు. అక్రమంగా తమ్ముడి ఆస్తిని కాజేసిన అన్న భోగభాగ్యాలతో తులతూగుతున్నాడు. తమ్ముడి కుటుంబం కడుపు నిండా తిండి దొరకక అలమటిస్తోంది. గురు శుశ్రూష చేసి ఉన్నత విద్యను అభ్యసించిన ఒక మేధావి సామాన్యమైన జీవనాన్ని సాగించడానికి కూడా చాలా కష్టపడుతున్నాడు. చదువు ఏమాత్రం లేకపోయినా కొందరు ఏదో ఒక మాయ చేసి అన్ని రకాల ఆనందాలు పొందగలుగుతున్నారు. ఎందుకు ఈ అసమానతలు? నాకు ధర్మాలలో ఉత్తమ ధర్మం ఏమిటన్నది తెలుపగలరా అని ప్రశ్నించాడు. భీష్మ పితామహుడు చిరునవ్వు నవ్వి, ధర్మనందన, ఉత్తమ ధర్మాలను విధిగా పాటించే నువ్వే సందేహం అడగడం ఆశ్చర్యంగా ఉంది. అయినా అడిగావు కాబట్టి క్లుప్తంగా చెప్తాను. ధర్మాన్ని పాటించేవారు నీతిమంతులైన వారు ఎన్నటికీ శక్తిమంతులే. ఈ విషయంలో ఎటువంటి సందేహము లేదు. అతిథులను సేవించడమే కాక అసహాయులకు శక్తి మేరకు సహాయపడతారు. సత్యాన్ని పలుకుతూ నిష్కపటంగా ప్రవర్తిస్తారు. పెద్దలు, గురువుల పట్ల అణకువ కలిగి ఉంటారు. నువ్వు చెప్పినట్లుగా పాపాత్ములు, అధర్మవర్తనులు కొన్ని సందర్భాల్లో ఆనందంగా కనపడతారు. దానికి కారణం వారు తెలిసో తెలియకో చేసిన పుణ్యకర్మలే. ధర్మస్వరూపం ఇది అని చెప్పడానికి లేకపోయినప్పటికీ సమయాన్ని, సందర్భాన్ని బట్టి యుక్తమైన రీతిలో అందరికీ ప్రయోజనం కలిగించేలా నడుచుకోవడమే ఉత్తమ ధర్మం అంటూ హితబోధ చేశాడు.
ధర్మజ, దానం, తపస్సు, పెద్దలను సేవించడం, అహింస అనేవి అందరూ విధిగా ఆచరించాల్సిన ధర్మాలు. అవే వారికి ఉత్తమ ఫలాలు అందిస్తాయని చెప్పాడు. కర్మబంధంలో చిక్కుకున్న పాండవులు అడవుల పాలై అరణ్య అజ్ఞాతవాసాలలో కొంతకాలం బాధలు పడినా సదా పాటించిన ఉత్తమ ధర్మమే వారిని కాపాడింది. ఎప్పుడూ సత్యాన్ని పలుకుతూ ఉత్తమమైన ధర్మాన్ని ఆచరించడమే అన్నిటినీ మించి ఉన్నదని భారత కథ చెబుతోంది. అవినీతి పరులు డబ్బు సంపాదించవచ్చు, కానీ నిజమైన ప్రేమాభిమానాలు, పరువు ప్రతిష్టలకు వాళ్ళు నోచుకోలేరు. అధర్మవర్తనులను సమాజం ఎన్నటికీ గౌరవించదు, వారి తదనంతరం గుర్తుంచుకోదు కూడా. అందుకే ప్రతి ఒక్కరూ శిరసున దాల్చాల్సిన మహామంత్రం ధర్మో రక్షతి రక్షితః. సమం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనము ఉంటాం.